హాయ్ అండి అందరికీ. ఈ వీడియో ఏంటి అంటే Prank call అయితే చేయబోతున్నా. ఎవరికి అంటే ఆగండి, కాల్ చేసిన తర్వాత ఏం మాట్లాడబోతున్నాను అయితే కంప్లీట్గా వినేయండి. సడన్గా గుర్తుకొచ్చింది, ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చిన, ఇట్లా చేస్తే ఎట్లుంటుంది అని ఆలోచించిన. నమ్ముతాడా నమ్మడా ఫస్ట్ మాట, ఓకేనా? నేనైతే కాల్ అయితే చేసేస్తున్నా.
మీరు చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
సీరియస్. అబ్బా
హలో,
గోపాల్,
చెప్పు చెప్పు.
ఏడున్నావు గోపాల్?
డ్యూటీలా?
డ్యూటీలో ఉన్నావా? నేను మార్కెట్కి పోతున్నా గోపాల్, పోతుంటే ఈడ పోలీసోడు లైసెన్స్ అడుగుతున్నాడు.
పట్టుకురా.
మామకు ఫోన్ చేసి తిడతాడని భయమవుతుంది నాకు.
ఏమంటారు మరి వాడు? లైసెన్స్ అడిగిన అంతేనా? ఏం అడగలేదా?
లైసెన్స్ లేదు, ఆడు బండి తాళం చేయి తీసుకున్నాడు, అందుకనే పెట్టుకున్నాడు, తాళం చేయిస్తలే ఏమి ఇస్తలేడు.
ఆహా.
ఏం చేయాలో అర్థమవుతలే.
ఏడా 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 ఏడాది
గీదే మనము ఇప్పుడు మా బుధారం మార్కెట్ పోతాం చూడు, high tension road, high tension road idea ఉందా?
ఏడ మన రాధిక కాడ
రాధిక కన్నా ముందు, కొంచెం ముందు అమ్మ Chennakesava స్వామి గుడి ఉంటుంది, టర్నింగ్
IT గణపతి గుడి ఉంటుంది, గణపతి
గణపతి కంటే ముంగట్టుకు అనుకో, కొంచెం ముంగట్టుకు అంతే.
ఆడ హైటెన్షన్ ఏముంది ఇక్కడ?
అయ్యో బుధారం మార్కెట్ ఉంది కదా గోపాల్, అన్ని హైటెన్షన్ లైన్లు ఉండయా?
అదే ఆడనే కదా నీకు రాధిక ముందు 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 కొంచెం అదే ఉంటుంది ఆటో ఉంటాం.
రాధిక వెనక, ముంగటికి కాదు వెనకలకి.
అదే దమ్మాయి కూడా వస్తుంది లెఫ్ట్ సైడ్ హైటెన్షన్ కుమార్ నగర్ కాడ కాడ పట్టుకుని నేను
ఏం పాడో ఉండడు. నేను మామ రమ్మన్నా, ఆయన మామ కొంచెం డ్రింక్ ఉందని సర్లే నేను నిన్న పోయినా ఏం కాలే, ఇవాళ కూడా అట్లే పోతే ఆడు ఉంటాడని, అసలు ఆడు ఉండరు మామూలుగానే అయితే.
హెల్మెట్ పెట్టుకున్నా మరి హెల్మెట్
హెల్మెట్ పెట్టుకున్నా, అది ముంగటిది మాది నెంబర్ ప్లేటు ఒక మొన్న ఇరగొట్టిపోయిండు నితీష్ గాడు ముంగడిది, అందుకోసమని ఆపిండు, లైసెన్స్ ది అంటున్నాడు.
లైసెన్స్ లేని చెప్పిపోయాను.
నాకు లైసెన్స్ లేదు అని అంటే మీ వాళ్ళని పిలిపి అంటున్నాడు. నాకు అర్థమవుతలేదు ఏం చేయాలో.
వస్తాను మళ్ళీ ఒక అర్ధ 20 నిమిషాలు ఉండు, అయిపోతుంది, అయిపోతుంది, 10 నిమిషాలు అయిపోతుంది.
అయిపోతుందా?
5:30కి అయిపోతుంది, వస్తా. 5:40 వరకు వస్తా.
అంటే మరి బండి ఆడు తీసుకోపోతే
ఏం తెలిసిపోతాడు, తీసుకోని
తీసుకో, సామాన్లు ఉన్నాయి కదా మీద అన్నీ.
సామాన్ పక్క పెట్టుకో. ఏం చేస్తా మరి? బండి తీసుకోతా అంటున్నాడు మరి అయిపోయాడు.
మీ వాళ్ళని పిలిపి అంటున్నాడు, పక్కకు పెట్టేసుకున్నా ఒక
వస్తున్నాడు, వస్తున్నా చెప్పు అడిగితే.
వాళ్ళు ఏమన్నా వస్తారు సార్, 10 నిమిషాలు వస్తారు అని చెప్పి అంతే.
ఏమంటారు ఏమన్నా అంటారా? పైసలు తీసుకుంటారా లేకపోతే ఫైన్ వేస్తారా?
ఏమన్నా బండి ఆర్సీ ఫోటో ఉందా?
ఏం ఏమో బండ్లు ఏమున్నాయో ఏం లేవో నాకు తెలియదు. ఉంటుంది ఆర్సీ ఎందుకు ఉండదు కానీ, ఉంటుంది ఎందుకు ఉంటుంది కానీ, ఉందో అందులో ప్రస్తుతం ఇప్పుడు ఉందో లేదో అందులో నాకు తెలియదు అంతే.
బండి ఆర్సీ ఎట్లేదా? అంటే ఫైన్ వేస్తారు అంతే, ఏం లేదు.
ఫైన్ వేస్తాడా? ఎంతో 500 అట్లా వేస్తాడా లేకపోతే 2-3 వేలు వేస్తాడా?
10,000 15,000 దాకా ఇస్తారు. 15,000 దాకా ఇస్తారు.
15,000 దాకా వేస్తాడా లైసెన్స్ లేకపోతే?
బండి మీద చిల్లర ఉన్నాయి ఏమన్నా?
చలాన్లా నితీష్ కానీ పాడైనాయి కదా 2 చలాన్లు.
కట్టలే కట్టలే అవి.
కట్టలే ఎడగట్టినాము.
ఇస్తారు 10-15 వేలు దాకా ఇప్పుడు.
అమ్మా అట్లా ఉంటుందా ఇంకా?
ఏం లేదు, వస్తున్నా వస్తున్నా వచ్చినా మాట్లాడు.
వస్తున్నావా మరి?
వస్తున్నా, 5:30 కాదని వచ్చేస్తా.
సరే రాకు రాకు ఏం రాకు, ఉట్టిగా ఫోన్ చేసినది. నువ్వు నమ్ముతావా నమ్మవా అని.
ఈ ప్రాంక్ చేసిన ఇప్పుడు మనం.
మళ్ళీ
ఆహా, అయితే నువ్వు వింటానా? సరే, ఇంకోసారి నేను చెప్తాను.
అరే నువ్వు నమ్ముతావా నమ్మవా అని.
అమ్మా సరే, టైం వస్తుంది. నేను బిజీ, వేరే కాలం మాట్లాడుతుంటే నువ్వు గీదా.
సరే సరే మాట్లాడు ఇప్పుడు పోయి.
వేరే కాలం మాట్లాడుతుంటే నువ్వు మీరు దానికి కట్టుకొని మళ్ళా సరే పెట్టి.
సరే తిట్టుకోకు ఇక నన్ను. ఎటువంటి నమ్మనైతే నమ్మిండు. నేను Prank call చేసిన అంటే తిట్టుకుంటాడు నన్ను అయితే. ఎవరో కాదు మా అల్లుడే, మా ఆడబిడ్డ కొడుకు తిట్టుకుంటాడు నన్ను ఫుల్గా. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కామెంట్స్ పెట్టేయండి ఎట్లా ప్రాంక్ చేసినా అని. ఓకేనా? బాయ్ మరి.